సంతనూతలపాడు నియోజకవర్గంలో మేము సైతం రాష్ట్రం కోసంలో భాగంగా ప్రొఫెషనల్స్ వింగ్ ఆధ్వర్యంలో ఇప్పటికే సంతనూతలపాడు నియోజకవర్గంలోని ఏడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేసుకుని నేడు చీమకుర్తి మండలంలోని తొర్రగుడిపాడు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని సంతనూతలపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎన్ విజయ్ కుమార్ను, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా టి కృష్ణప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ గడప గడప ప్రచారంలో పాల్గొన్న టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ టీం సభ్యులు. ఈ కార్యక్రమంలో Santhanuthalapadu T D P professional wing president Mannam Ramakrishna, Rayapati Harish, Gogineni Subbaiah, Boddapati Murali, Mannam Avinash, Yanam Subbu, Boddapati Sridhar, Dharmarupa Kalisha, Kolla Yashwantram, Gaggera Vinod, Malasani Sai, Katta Praveen, Gorantla Samba, Nalamothu Babu, Kalluru వెంకటేశ్వరరావు, Velaga శ్రీనివాసరావులతో పాటు టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు, గ్రామ నాయకులు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి టీడీపీ కరపత్రాలు పంపిణీ చేసి పథకాలను ప్రతి ఇంటికి వివరించి చెప్పారు.
వాళ్ళకి వినిపించాలా? మేమందరం సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చేసుకునే వాళ్ళం. ఉద్యోగాలు మానేసి రేపు బాబు గారు వస్తే మన జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మేము వచ్చి తిరుగుతున్నాం.
Maybe it will open tomorrow, day after tomorrow.
ఓకేనా? రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మీ ఇంటికి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు పింఛను వస్తుంది. అరవై సంవత్సరాలు ఉన్న మహిళకి నాలుగు వేల రూపాయలు పింఛను,
యాభై సంవత్సరాలకే పెన్షన్,
బీసీలకి యాభై.
ఎస్సీ ఎస్సీ బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మన ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేలు డబ్బులు ఇస్తారు. మహిళలు ఎక్కడ ప్రయాణించినా కూడా బస్సు ప్రయాణం ఉచితం. అదేవిధంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మనలో సొంత భూమి, వ్యవసాయ భూమి ఎవరికి ఉంటే ఆ కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తారు పెట్టుబడి కోసం. మనం ఆ డబ్బుల్ని మళ్ళా తిరిగి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, అదేనా? అదేవిధంగా చదువుకొని ఉన్న యువత కోసం ఇరవై లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు అనేవి భర్తీ చేస్తారు. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ వదులుతారు. ఉద్యోగం రాని యువత కోసం ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తారు. కావున ఇవన్నీ ఆలోచించి తప్పకుండా అందరం కలిసి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎస్సీ ఎస్టీ రూపాయలు ఆర్థిక సాయం చేస్తారమ్మా. అంటే పద్దెనిమిది వేలు ఇస్తారు సంవత్సరానికి, నెలకు పదిహేను వందలు అంటే. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు ప్రతి కుటుంబానికి. మహిళలకి ఆర్టీసీ బస్సు ప్రయాణం.
వెళ్తాంలే, చెప్పే పని లేదు.
ఎక్కడికి వెళ్ళారు?
పనికి వెళ్తాంలే.
నువ్వు వేయటం కాకుండా నువ్వు నలుగురు చెప్పు మనం ఇచ్చే పథకాల గురించి.
నలుగురు చెప్పి, ఓకేనా? మంచి మంచి పథకాలు ఉండయి, సపరేట్గా లోన్లు వెనకబడ్డ వాళ్ళకి.
అదే విధంగా
ఆ?
పిల్లలకి రేపు చదువు అయిపోయిన వాళ్ళకి భవిష్యత్తు ఉండాలంటే ఆయన వస్తేనే.
మనకి ఎస్సీ లోన్లు వస్తాయి మన గవర్నమెంట్ లో. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఐదు సంవత్సరాలు ఎవరికి రాలా.
ఎవరికి రాలా. ఇంకా మనం ఉన్న నిధుల్ని, మీ నిధుల్ని కూడా ధ్వంసం చేసేసారు.
ఈ నిధులు.
మీ భార్యకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇస్తాడు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాడు.
పద్దెనిమిది వేలు.
ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. వ్యవసాయ భూమి ఏమన్నా ఉందా?
యాభై వందలే.
వ్యవసాయ భూమి ఉంది కాబట్టి నువ్వు వ్యవసాయం చేస్తావు కాబట్టి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తాడు. నువ్వు మళ్ళీ వెనక్కి బల్లే
అదేలే,
విజయ్ కుమార్కి గుర్తుపెట్టుకోండి, ఇది మన ఊరికి ఎంత చేశాడో గుర్తుందిగా,
ఇది గుర్తేలే.
మందేస్తావా?
అదేనా?
మందేస్తావా లేదా?
అదా
అదైతే ఇంకా మరీ మంచిది.
తెలుసుగా.
అర్థమైపోయిందిరా, తెలుసులే అన్నీ.
చేసే వాళ్ళంతా
విజయ్ కుమార్ గారిని, ఎంపీ గారిని గెలిపించుకుంటే పైన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాడు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు ప్రతి నెల.
రమ్మనకూడదు.
ఫస్ట్ నెల నీకు ఏడు వేల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే. తప్పకుండా ఓటేయి. అదేవిధంగా
ప్రతి నెల నాలుగు వేలు నాలుగు వేలు గుర్తుపెట్టుకో.
మీ ఇంట్లో ఉన్న
ఫస్ట్ నెల ఆరు ఏడు వేలు ఇస్తారు ఫస్ట్ నెల. ఇప్పుడు జూన్లో చంద్రబాబు రాగానే ఏడు వేలు పెన్షన్ ఇస్తాడు.
ఫస్ట్ నెల తప్పకుండా ఓటేయి. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న ఆడకూతుర్లు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందలు ఇస్తాడు. నీ నాలుగు వేలు పెన్షన్ కాక మళ్ళీ వాళ్ళకు పదిహేను వందలు ఇస్తాడు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. ఇట్లాంటి పిల్లలను బడికి పంపుతున్నావు అనుకో, ఎంతమందిని పంపితే అన్ని పదిహేను వేలు ఇస్తాడు సంవత్సరానికి. తప్ప
ఆడవాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తారు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయి. ప్లస్ ప్రతి ఇంటికి మూడు గ్యాస్ కనెక్షన్స్ ఫ్రీ, అంటే మూడు సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి. ఆడవాళ్ళందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ. ఇరవై లక్షల మందికి జాబులు వచ్చేటట్టు చూస్తారు ఐదు సంవత్సరాల్లో. లేదా చదువు అయిపోయి జాబ్ కోసం చూసే వాళ్ళకి జాబ్ వచ్చిందాక నెలకి మూడు వేలు ఇస్తారు. మీకు గనక పొలం ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు సబ్సిడీ కింద వస్తుంది. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తారమ్మా. మళ్ళీ ఈ కాకుండా మీకు, మీరు ఎస్సీలు కదా, మీకు ఒకవేళ ఇల్లు లేదనుకోండి, మీకు సపరేట్గా మూడు సెంట్లలో ఇల్లు కట్టిస్తారు, ఓకేనా? ప్లస్ ఇంకా మీ కార్పొరేషన్ లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, మీరు ఏదన్నా సొంత బిజినెస్ పెట్టుకోవడానికి ఆ గవర్నమెంట్ నుంచి చేస్తారమ్మా.
వాలంటీర్ అమ్మా నువ్వు, నీకు జీతం పదివేలు వస్తుంది. మన గవర్నమెంట్ వస్తే తీసేసేదేం లేదు ఎవరిని, ఎవరో ఒకరిని వాళ్ళు అవకతవకలు చేసిన వాళ్ళు తీసేస్తారు.
పదివేలు ఉంటే
మేము ఇలాంటి వాళ్ళని అయితే తీసేసేదేం లేదు. మీకు ఇప్పుడు వచ్చే ఐదు వేలు కాకుండా మీకు పదివేలు వస్తుంది వాలంటీర్ జీతం, గుర్తుపెట్టుకోండి.
పదివేలు వస్తుంది వాలంటీర్.
పదివేలు వస్తుంది, తీసేసేదేం లేదు. కొత్త వాళ్ళని ఎవరినో ఒకరిన పెడతారు, వాళ్ళు మాట విన్న వాళ్ళని అవకతవకలు చేసి అవినీతి చేసిన వాళ్ళని తీసేస్తారు.
ఆ వీడియోలు పెడతాను.
చెప్పాలా మీకు?
మాకు చెప్పాలి మామూలుగా ఒకసారి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు పది మంది చెప్పండి, ఓకేనా? ఇదిగో మనకి చంద్రబాబు గారు రేపు గవర్నమెంట్ రాగానే ఇంట్లో చిన్నపిల్లలు ఎంతమంది బడికి వెళ్తే అంతమందికి పదిహేను వేలు ఇస్తారు. ఇప్పుడు ఒకరికే ఇస్తున్నారు కదా, ఎంతమంది వెళ్తే అంతమందికి ఇస్తారు. ప్రతి ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడవాళ్ళకి పదిహేను వేలు నెలకి ఇస్తారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణం, ఓకేనా? ఇంకా మనకి పొలం ఉంటే ఇరవై వేలు సబ్సిడీ, ఇంటింటికి మంచినీళ్ళు, ఓకేనా? చదువుకున్న వాళ్ళకి జాబులు వచ్చేదాకా డబ్బులు ఇస్తారు. ఇరవై లక్షలు జాబులు వచ్చేటట్టు చూస్తారు. ఇవి కాకుండా లోన్లు వస్తాయి,
మనకి ఎస్సీ లోన్స్ వస్తాయి. ఇప్పుడు దాకా మనకి ఎస్సీ లోన్స్ ఆపేశారు ఐదు సంవత్సరాలు.
మనకి లోన్లు వస్తాయి.
ఎస్సీ లోన్లు
ప్లస్
ఏం పోయినసారి మిషన్ కన్నారా మాకయ్యరా అయితేని అయితేని
ఇప్పుడు రేపు వస్తే బస్సు మీలాంటి వాళ్ళకే కదా ఉంటారు కదా బడికెళ్ళే పిల్లలు, ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరు పదిహేను వేలు ఇస్తారమ్మా.
మన గవర్నమెంట్ వస్తే మనకే ఫస్ట్ ప్రిఫరెన్స్.
ఓకేనా? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తారు. ఓకేనా? ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఆడవాళ్ళందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ.
రండి రండి.
ఓకేనా? నీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉండారా? వాళ్ళకి జాబ్ వచ్చిందాక నెలకు మూడు వేలు ఇస్తారు. ఇరవై లక్షలు జాబులు వచ్చేటట్టు చూస్తారు ఐదు సంవత్సరాల్లో. ఓకేనా? మీకు గనక పొలం ఉందా? మీకు ఇరవై వేలు సబ్సిడీ వచ్చింది పొలం పొలం ఉన్న వాళ్ళకి. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తారు. ప్లస్ మీకు ఒకవేళ మీరు లోన్లు వస్తాయి, కార్పొరేషన్ లోన్లు, బీసీ ఎస్సీ లోన్లు వస్తాయి. ఓకేనా? మీకు బాగుండిద్దమ్మా.
ఆర్టీసీ ఫ్రీ, బస్సు ఫ్రీ, ఆర్టీసీ సంబంధించి డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
యాభై ఏళ్ళకే పింఛను నాలుగు వేలు.
అన్నీ ఫ్రీగా.
నియోజకవర్గంలో ఉన్న అన్ని ఊర్లలో మేము వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నాం. హైదరాబాదు, బెంగళూరు ఇట్లాంటి ప్రదేశాల్లో. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కంపెనీలు తీసుకురావటం, కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల మా అందరి జీవితాలు బాగుపడ్డాయి. ఆ కృతజ్ఞతతో మేమే కాదు రాష్ట్రం కోసం అని తిరుగుతున్నాం. అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే యాభై సంవత్సరాలకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
ఏడికి పో, నీ పాటికి నువ్వు పో, పిలిచారు కాబట్టి నువ్వు పో.
ఇది నీకు తెలుసుకోవడానికి కాదు, నువ్వు నలుగురు చెప్పాలి, సరేనా?
నేను నా పాటికి నేను
కరువు పని కాడికి వెళ్తారు, అక్కడ పది మంది ఉంటారు, వాళ్ళందరూ చెప్పాలి. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
నేను వస్తా
అదే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇస్తాడు.
సాయంత్రం వరకు పొద్దున్నే పోతా.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాడు. మన ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారు.
ఏంది టైం టైం వెళ్ళిపోతుంది.
ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఆ ప్రకారంగా ఇస్తారు. అదే విధంగా చదువు అయిపోయి ఉంటారు కదా ఖాళీగా, వాళ్ళకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తారు ఉద్యోగం వచ్చిందాక. అదే విధంగా రానున్న ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళంతా వివిధ గ్రామాల్లో చెందిన వాళ్ళు. మేము హైదరాబాదు, బెంగళూరు ఇట్లాంటి ప్రదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నాం, ప్రైవేట్ ఉద్యోగాలు. దానికి కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కొన్ని కంపెనీలు తీసుకురావటం కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి, మా కుటుంబాలు బాగుపడ్డాయి. అదేవిధంగా మేమే కాదు రాష్ట్రంలో ఉన్న అందరూ బాగుపడాలని మేము సైతం రాష్ట్రం కోసం అని తిరుగుతున్నాం. దీనికి అనుగుణంగా మన అందరం కలిసి ఏం చేయాలంటే రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బిఎన్ విజయ్ కుమార్ గారిని, ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారిని గెలిపించుకుందాం. వీరు గెలవగానే పైన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నారు. అది కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. మహిళలకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాడు. అంటే పదిహేను వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాడు. అదేవిధంగా మనకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదివించుకుంటుంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాడు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. మహిళలు మీరు ఎక్కడ ప్రయాణించినా కూడా బస్సు ప్రయాణం ఉచితం. అదేవిధంగా మనకున్న ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లు రుణాలు ఇస్తారు. అదేవిధంగా ఆ లోన్లో ఉన్న డబ్బుల్ని వీళ్ళు కబ్జా చేయరు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఒక్క లోన్ కూడా ఇవ్వాల, ఇంకా మనకున్న నిధులను ధ్వంసం చేశారు. కాబట్టి మనందరం ఆలోచించి భావితరాల భవిష్యత్తు కోసం అందరం కలిసికట్టుగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి పైన చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తెచ్చుకుందాం. సరేనా?
మీ పొలాలన్నీ జగన్ పేరు మీద ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వాడు గెలిస్తే మళ్ళీ తాకట్టే అన్ని. ఆ టీడీపీ గవర్నమెంట్ వస్తే మీ మీకు ఉంటాయి.
అదేవిధంగా మీ అందరికీ పొలాలు ఉండి ఉంటాయి కదా. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మనకున్న పాస్ పుస్తకం మనకి మన పూర్వీకులు మన చెన్నై ఇట్లాంటి ప్రదేశాల్లో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కంపెనీలు తీసుకురావటం, కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి. అదేవిధంగా భావితరాల భవిష్యత్తులు బాగుండాలంటే మేము సైతం రాష్ట్రం కోసమని తిరుగుతున్నాం. దీనికి అనుగుణంగా మనం ఏం చేయాలంటే రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుమైన ఓటేసి ఉమ్మడి అభ్యర్థులు విజయ్ కుమార్ గారిని, కృష్ణప్రసాద్ గారిని గెలిపించుకుందాం. అదేవిధంగా పైన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాడు. అది కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందలు ఇస్తాడు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాడు. అదేవిధంగా మన ఇంట్లో చదివించుకుంటున్నాం కదా పిల్లల్ని, ఎంతమందిని చదివించుకుంటే అంతమందికి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాడు. అదేవిధంగా మహిళలు ఎక్కడ ప్రయాణించినా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం. ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. కాబట్టి తప్పకుండా మన
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.